సార్, ఒక్కటి క్లియర్గా చెప్పండి సార్. అంటే AI వచ్చాక ఒక సామాన్యుడు ట్రేడింగ్ చేయడం అనేది ఈజీ అయిందా? కాంప్లికేట్ అయిందా?
మనం ఒక దాని గురించి సెర్చ్ చేయాలి. సో ఇన్ఫర్మేషన్ని మనం తీసుకుంటున్నాం.
అవును.
ఇప్పుడు వరకు AI ఏం చేస్తుందంటే ఇన్ఫర్మేషన్ని ఇంటెలిజెన్స్ ప్రాసెస్ చేసిస్తుంది మనకి. అంటే హై ఎండ్ LLMs అన్నీ కూడా మనకి ఇంటెలిజెన్స్గా ప్రాసెస్ చేసిస్తున్నాయి.
ఓకే. ఓకే.
దానివల్ల ఏమవుతుందంటే మనకి ఒకటి టైం సేవ్ అవుతుంది, రెండోది ఏంటంటే మనకి మోర్ ఇన్ఫర్మేషన్ మనం అనలైజ్ చేయొచ్చు.
ఓకే.
కానీ ఎన్ని చేసినా ఈ ట్రేడింగ్ అంటే ఈ ఫినాన్షియల్ మార్కెట్లో డెసిషన్ మేకింగ్ అనేది హ్యూమనే కదండి.
ఓకే.
అంటే ఇప్పుడు మీరు తీసుకునే డేటా అనేది తీసుకున్నది మీరు దాన్ని డెసిషన్ మేకింగ్ అనండి, జడ్జిమెంట్ అవనండి.
హ్మ్. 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 ఎందుకు AI అదే చేస్తుంది. ఇప్పుడు అదే జడ్జ్ చేసేస్తుంది కదా!
అంటే
ఇదైతే బెటర్, ఇది తీసుకుంటే బెటర్ అని అదే చెప్పేస్తుంది కదా!
సపోజ్ కంపెనీ సేల్స్ ఎలా ఉంది అంటే ఇప్పుడు సపోజ్ మనకి కంపెనీ యొక్క రిజల్ట్స్ ఇస్తే కానీ మనకి రిజల్ట్స్ తెలియదు.
హ్మ్. కరెక్ట్.
కానీ కంపెనీ ప్రొడక్ట్ సేల్స్ ఎలా ఉందో మనం ఇవాళ AI ద్వారా కొంత ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు.
బ్రహ్మాండంగా.
ఓకే, కంపెనీ యొక్క ఫండమెంటల్స్ ఏంటి, కంపారిజన్స్ ఏంటి, ఇవన్నీ AI చేసేస్తుంది.
హ్మ్.
కానీ కంపెనీ యొక్క CEO కానీ, లేకపోతే కంపెనీ మేనేజ్మెంట్ కానీ, కంపెనీ యొక్క ఫోర్కాస్ట్ కానీ AI ఇవ్వలేదు కదా.
ఓకే.
అది డెఫినెట్గా హ్యూమన్ డెసిషన్ తీసుకోవాలి కదా.
రైట్.